చూస్తున్నారు కదండి, సింపుల్గా చేసుకునే మట్టికాయ తాలింపు ఎలా చేయాలనేది చూపిస్తాను, చూసేయండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. పప్పుల కారంతో, తెల్లగడ్డల కారంతో చేసుకునే మట్టికాయ తాలింపు అసలు అంత రుచిగా ఉంటుంది. ఇదైతే ఒట్టిదైనా తినేసేయచ్చు, అంత టేస్ట్గా ఉంటుంది. మా వీడియో చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ వీడియో చూడగానే లైక్ ఇవ్వద్దండి, వీడియో మొత్తం చూసిన తర్వాత లైక్ ఇవ్వండి, ఓకేనా? వీటినైతే మట్టికాయలు అంటారు, గోరు చిక్కుళ్ళు అంటారండి. ఒక్కో చోట ఒక్కో రకంగా పిలుస్తారు. మేము మట్టికాయలు అంటాం, గోరు చిక్కుళ్ళు అంటారు, రెండు అంటారు. ఇవైతే ఉడకబెట్టి తాలింపు వేసుకుంటారు. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒట్టిదైనా తినేసేయచ్చు. ఇప్పుడైతే ఇవి మనం శుభ్రంగా తోడేలు అవి తీసేసుకొని ఇలా ఒలుచుకున్న తర్వాత మనం కొంచెం మంచినీళ్ళు పోసుకొని, మంచినీళ్ళు అంటే కొళాయి నీళ్ళు పోసుకోవాలండి. కొళాయి నీళ్ళు ఇలా ఒలుచుకున్న తర్వాత కొళాయి నీళ్ళు పోసుకొని కొంచెం ఉప్పేసి బాగా గిలకొట్టాలండి. ఎందుకంటే వాటికి మందులు అవి వేస్తారు కాబట్టి, మనం ఏదో మందు చల్లుతారు కదా, ఆ మందు అనేది పోవాలంటే శుభ్రంగా కడుక్కొని ఇలా ఒక పక్కన గిన్నెలో తీసుకోవాలండి. చాలా టేస్ట్గా ఉంటుందండి మట్టికాయ తాలింపు అయితే మాత్రం. కొంతమంది పచ్చి చేసుకుంటారు, కానీ నేనైతే ఉడకబెట్టి చేస్తాను, బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇప్పుడైతే మనం మంచినీళ్ళు అయితే పోసుకుందాం. ఉప్పు నీళ్ళని వంపేసిన తర్వాత ఇలా మంచినీళ్ళు పోసుకొని పొయ్యి మీద పెట్టుకుందామండి. పొయ్యి మీద పెట్టుకున్న తర్వాత కొంచెం ఉడికించుకోవాలా. చూసారు కదా, సగం బడ ఉడికిన తర్వాత సరిపడా అంటే మనకి ముక్కలకు సరిపడా అయితే ఉప్పు వేసుకోవాలా. మళ్ళీ ఒకసారి కలిపేసి మళ్ళీ ఒకసారి చూసుకోవాలండి ఉడికిన లేదని చెప్పేసి. ఇంకొంచెం అయితే ఉడకాలండి. ఇవి బాగా ఉడికితేనే బాగుంటాయి, ఎందుకంటే కొంచెం లైట్గా ముదిరిన మజ్జిగకాయ తాలింపు అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. చూసారు కదండి, ఇప్పుడైతే ఉడికిపోయినాయి. నీళ్ళన్నీ వంపేసి మన చిల్లులు డీసులోకి అయితే శుభ్రంగా మనం పోసేసుకున్నాం కదా. ఇలా పోసుకున్న తర్వాత అవి ఇప్పుడైతే ఈ మట్టికాయలు వేడి చల్లారిపోయినాయి కదా, శుభ్రంగా వాటర్ అంతా ఇలా పిండుకోవాలి. వాటర్ పిండినప్పుడే మన మటకాయ తాలింపు అనేది రుచిగా ఉంటుంది. నీళ్ళు ఉంటే ఏమైందంటే పిస పిస ఉంటుంది. ఇలా పిండేసుకున్నాం అనుకో తాలింపు కూడా బాగా టేస్ట్గా ఉంటుంది. మొత్తం ఇలా పిండి ప్లేట్లో పెట్టుకున్నాం కదా. ఇప్పుడైతే బాండీ పొయ్యి మీద పెట్టి తాలింపు వేసుకుందాం. బాండీ పొయ్యి మీద పెట్టుకొని సరిపడ నూనె అయితే వేసుకోవాలి. తాలింపుకు కావాల్సిన కరివేపాకు, ఎండుమిరపకాయ, తెల్లగడ్డలు, తాలింపు గింజలు ఇవేనండి తాలింపుకి అయితే వేసేది. నూనె వేడెక్కిపోయింది కదా, తాలింపు అయితే వేసేసుకుందాం. ఇప్పుడైతే తాలింపు వేగిపోయింది కదా, మనం పిండి పెట్టుకున్న మట్టికాయలు వేసేసుకుందాం. వేసి బాగా కలిపండి, పెద్ద మంట పెట్టేసి ఉంచండి. ఎందుకంటే దీంట్లో తేమంతా మట్టికాయలు ఉండే తేమంతా లాగేసేయాలి. అందుకని చెప్పేసి దాదాపు ఒక 10 నిమిషాలు అయితే మోయని మంట పెట్టేసి కలబెట్టుకోండి. ఇప్పుడైతే చూసారు కదా, మట్టికాయ ముక్కలు నీరంతా లాగేసింది. మనం వేయించుకున్నప్పుడు వాటిలో మట్టికాయ ముక్కలు నీరంతా లాగేసినప్పుడు ముక్కలు మట్టికాయలు బాగా వేగిపోయినట్లు లెక్క. ఇప్పుడైతే మనం ఉప్పు చూసుకొని కారం వేసేసుకున్నాము.
చూస్తున్నారు కదా, నీరంతా లాగేసింది. ఇప్పుడు మనం కారం వేసుకోవచ్చు. ఇంకా నేనైతే పప్పుల కారము తెల్లగడ్డల కారం రెండు వేస్తాను చూడండి. ముందు ఒక స్పూన్ అయితే తెల్లగడ్డల కారం వేసాను. అచ్చం తెల్లగడ్డల కారం బాగుండదండి, పప్పుల కారం పడితేనే మట్టికాయ తాలింపు కల్లా రుచి వచ్చేది, చాలా టేస్ట్గా ఉంటుంది. పప్పుల కారం 2 స్పూన్లే, పప్పుల కారం అయితే కొంచెం ఎక్కువే పట్టుద్ది. నేనైతే 3 స్పూన్లు వేసాను, అయినా సరిపోలేదు, సరిపోదు ఈ మటికాయలో కల్లా పప్పుల కారం సరిపోదు ఎంత వేసినా కానీ. కానీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి మటికాయ తాలింపు మాత్రం అసలు. అంటే కొంతమంది అచ్చం పప్పుల కారం వేసుకునే వాళ్ళు ఉంటారు, అచ్చం తెల్లగడ్డల కారం వేసుకునే వాళ్ళు ఉంటారు. కానీ నేను రెండు వేస్తాను, ఎందుకంటే టేస్ట్ మాకు అది నచ్చింది కాబట్టి నేను అలా రెండు వేస్తాను. ఇప్పుడైతే సరిపోలేదు, ఇంకా కొంచెం అయితే వేయాలి పప్పుల కారము. ఈ మటికాయ తాలింపు కల్లా పప్పుల పొడి రుచి అండి, అందుకనేది పప్పుల కారం వేసుకుంటారు. ఇది వట్టిదే తింటారు మా వారు అయితే మాత్రం, అంత ఇష్టం మా వారికి. కారం వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు సిమ్లో పెట్టి కారం పచ్చివాసన పోయేదాకా వేగించుకోవాలండి. చూస్తున్నారు కదా, కారం పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలా. ఇప్పుడైతే అన్నీ సరిపోయిన లేదు చూద్దాము ఒకసారి. సూపర్గా ఉందండి, ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి. ఇప్పుడైతే మనం ఇంకో పొయ్యి ఆపేసుకోవచ్చు. చూస్తున్నారు కదా మటికాయ తాలింపు, నేను చేసిన మటికాయ తాలింపు ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉందండి నిజంగా. అసలు పప్పుల కారం కానీ తెల్లగడ్డల కారం రెండు వేసుకోవాలా. మాకైతే ఇది ఇష్టము, మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. నేను చేసిన మటికాయ తాలింపు నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలు రావాలంటే మా ఛానల్ సపోర్ట్ చేయండి. వీడియోలు చూడండి ఒకసారి మీరు కానీ. ఎంతో కష్టపడతాము వీడియోలు చేసేటప్పుడు, ఆ కష్టాల తగ్గ ఫలితం ఎవరైనా ఆశిస్తారు కదా, అందుకని చెప్పేసి కొంచెం సపోర్ట్ చేయండి. ఎందుకంటే మేమేం ఏదో సంపాదించడం కోసం కాదని బతకడానికైతే యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నాం. ఓకేనా, లైక్ చేయండి.